నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వైసీపీ ప్రభుత్వం కల్లబొల్లి మాటలతో వెలుగొండ ప్రాజెక్టుపై ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తున్నారని ఆమ్ ఆద్మీ జిల్లా అధ్యక్షులు వేషపోగు సుదర్శన్ మండిపడ్డారు. శనివారం మార్కాపురంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట రిలే దీక్ష చేపట్టారు. ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు ప్రభుత్వం పూర్తవ్వకుండానే పూర్తయిందని, జాతికి అంకితం చేస్తామని మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. తక్షణమే వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి మూడు జిల్లాల ప్రజలకు తాగు, సాగు నీరు అందించాలన్నారు. నిర్వాసితులకు 1800 కోట్ల రూపాయలను విడుదల చేయాలన్నారు. అదేవిధంగా వెనుకబడిన పశ్చిమ ప్రాంతమైన మార్కాపురాన్ని జిల్లాగా ప్రకటించాలని డిమాండ్ చేశారు.
విడుదల చేయాలి వెలుగొండ ప్రాజెక్టు నిధులను వెంటనే విడుదల చేయాలి. వెలుగొండ ప్రాజెక్టు నిధులను వెంటనే పూర్తి చేయాలి. సత్వరమే వెలుగొండ ప్రాజెక్టును వెంటనే, వెలుగొండ ప్రాజెక్టుకు అవసరమైన 1800 కోట్ల రూపాయల నిధులను వెంటనే విడుదల చేయాలి. వెలుగొండ ప్రాజెక్టుకు అవసరమైన నిధులు 1800 కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలి. ప్రకటించాలి మార్కాపురం జిల్లాగా. పరిష్కరించాలి త్రాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని చూపాలి. త్రాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని.
ప్రకాశం జిల్లాలో ప్రధాన సమస్యలు ఆటకెక్కి ఉన్నాయి. ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు వారి స్వప్రయోజనాలనే చూసుకుంటూ ప్రజల బాగోగులు చూడలేకపోతా ఉన్నారు. ఈ క్రమంలో జిల్లాలో అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణాన్ని వెంటనే పూర్తి చేయాలి. వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయకుండా కళ్ళబొల్లి మాటలతో కాలయాపన చేస్తూ ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చేసి వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేశామని ప్రజలను మభ్యపెట్టడానికి వెలుగొండ ప్రాజెక్టును ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. ఇది దుర్మార్గమైన చర్య. వెలుగొండ ప్రాజెక్టుని సత్వర పూర్తి కొరకు 1800 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయాలి. ఆ నిధులు మంజూరు చేయకుండా ఎలా పూర్తి చేస్తారు? అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టులో అత్యంత ముఖ్యమైన ఘట్టము నిర్వాసితుల సమస్యలను పరిష్కరించాలి. నిర్వాసితుల సమస్యలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ప్రాజెక్టును ప్రారంభిస్తామని దుర్మార్గమైన చర్యలకు పూనుకుంటా ఉన్నారు. దీన్ని ఖండిస్తూ ఉన్నాం. వెలుగొండ ప్రాజెక్టు నిధులు మంజూరు చేయాలని, వెలుగొండ ప్రాజెక్టును సత్వర పూర్తి చేయాలని ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రిలే నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాము. ఏదేమైనప్పటికీ ఈ ప్రాంత సమస్యల్ని పరిష్కరించేంత వరకు.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.